మాతా కీ బోలో భారత్ మాతా కీ.
జై. BJP
జిందాబాద్,
Bharatiya Janata party Bharatiya Janata party.
జిందాబాద్, జిందాబాద్.
మతపరమైన రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు,
మతపరమైన రిజర్వేషన్లు వెంటనే, మతపరమైన రిజర్వేషన్లు వెంటనే. బీజేపీ
సార్
కేసీఆర్ నియంతృత్వ పోకడలు, కేసీఆర్ నియంతృత్వ పోకడలు, కేసీఆర్ నియంతృత్వ పోకడలు.
నశించాలి. మతపరమైన రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు. సార్, గతంలో వైఎస్ ప్రభుత్వం నాలుగు శాతంనే కొట్టివేసింది హైకోర్టు, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నది. అసలు పన్నెండు శాతం రిజర్వేషన్ సాధ్యం కాని అంశం. అయినా కానీ కేవలం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ప్రజలను తప్పుదో పట్టించడానికి, ముస్లింలను తప్పుదో పట్టించడానికి మాత్రమే చేశారు.
సార్ ఒకసారి
ఓకే, ఇది మండలం, టౌన్ ఒకటి మండలం.
ముందరి ముందరి
అధ్యక్షుడు
ప్రెసిడెంట్
అన్న ఇటు చూడు.
వి షేప్
మళ్ళా
ముందరికి.
రైట్.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఏదైతే ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇది కేవలం ముస్లింలను మభ్యపెట్టడానికి కేసీఆర్ ఆడుతున్న నాటకం. గతంలోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పెడితేనే హైకోర్టు కొట్టివేసింది, సుప్రీంకోర్టు పరిశీలనలు ఉన్నది. కేవలం ఓట్ల కోసం మాత్రమే ముస్లిం సోదరులను మభ్యపెట్టడానికి ఏదైతే మేము ఇస్తున్నాం కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేవు, కోర్టులు ఒప్పుకోలేవని ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే కేసీఆర్ ఈ నాటకం ఆడుతున్నాడు. ఈ నాటకం సమస్త హిందూ సమాజం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఈ రిజర్వేషన్లు ఒక దశ, ఈ రిజర్వేషన్లు ఎటువంటి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఏదైతే దేశ విభజన జరిగిందో ఆ దిశగా ఈరోజు ప్రజలను విభజించే దిశగా ఈ కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నాడు. మతపరమైన రిజర్వేషన్లు అప్పుడే వీళ్ళు రాజ్యాంగపరమైనవి కావు, ఇవి వ్యతిరేకం, ఇవి సమాజానికి ఎంత మాత్రం కావు అని మన పెద్దలు చెప్పిండ్రు. కానీ ఇవన్నీ ఏం పట్టించుకోకుండా నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా. సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలను కావాలని అందరం కోరుకున్నాం. అయినా కానీ కోర్టులు కొట్టివేసినాయి. ఇటువంటి కోర్టులు కొట్టివేసే అంశాలను మరియు ఇటువంటి రిజర్వేషన్లను సాధ్యం ఆచరణలో సాధ్యం కాని అంశాలను కేసీఆర్ ప్రజల మీద ప్రయోగించి కేవలం ఓటు బ్యాంకు రాజకీయ రాజకీయాల కోసమే ముస్లింలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇప్పటికైనా ముస్లింలు మేల్కోవాలా, ఈ కేసీఆర్ నాటకం తెలుసుకోవాలా. హిందూ సమాజం కూడా మెజార్టీ ఎనభై శాతం ఉన్న ప్రజల హిందువుల మనోభిప్రాయం కానీ వాళ్ళని గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు కానీ ఏ పాపాన పోలేవు. ముస్లిం రిజర్వేషన్లలో అన్ని పార్టీలు ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. ఇప్పటికైనా ఈ పార్టీల బండారం బయట బయటపడింది. అందుకోసమే మెజార్టీ లేని హిందువులు ఈ విషయం తెలుసుకోవాలా. వాస్తవంగా ముస్లింలు మైనార్టీలు కూడా కాదు, ఐదు శాతం లోపల ఉన్న వాళ్ళే మైనార్టీలు అవుతారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ చెప్పింది. అయినా కానీ మైనార్టీల పేర ఓటు బ్యాంకు రాజకీయాల పేర అరవై ఆరు సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేసిండ్రు. అదేవిధంగా నిజాం ఏదైతే నిజాం వారసుడు మానస పుత్రుడైన కేసీఆర్ కూడా మళ్ళొకసారి ఈ తెలంగాణలో మత కలహాలు జరగాలని మరియు ప్రజలను విడదీసి పాలించి తన పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు. ఇది ప్రజలందరూ గర్హించాలా, వ్యతిరేకించాలా, పోరాడాలా. భారతీయ జనతా పార్టీ ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఇది మొదలు ఆరంభం మాత్రమే. ఇంకా ఉధృతంగా రిజర్వేషన్ ఏదైతే తనంత తానుగా రద్దు చేసుకునే వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై బీజేపీ.
జై బీజేపీ.
ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చిన సందర్భంగా ఈ మతపరమైన ఏదైతే రిజర్వేషన్ ఉందో దీన్ని పూర్తిగా మేము భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి గతంలో వైఎస్ఆర్లో వచ్చింది, అది ఇప్పటి వరకు కోర్టులో పెండింగ్లో ఉంది. ఇలాంటి రిజర్వేషన్లు రాజ్యాంగ వ్యతిరేకంగా మేము మానుకోవాలని మేము మా భారతీయ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రాజ్యాంగ వ్యతిరేకం వెంటనే
కేసీఆర్ గారు పన్నెండు శాతం రిజర్వేషన్లను పెట్టడము బీసీలకు బాగా అన్యాయం చేసినట్టు అవుతుంది. ముస్లిం సోదరులారా, మీరే ఆలోచించండి. సాట్ల తౌడు పోసి కుక్కల కొట్లడ పెట్టినట్టు మీకు రిజర్వేషన్లు అని చెప్పని చెప్పి మతతత్వ పార్టీ బీజేపీ అని చెప్పని, మతతత్వ పార్టీ బీజేపీ కాదు, మతతత్వ పార్టీ టీఆర్ఎస్. ఒంట ఒంటెద్దు పోకటద్దు. కేసీఆర్ గారు మనకు మనలోన మధ్యన ఘర్షణ జరగ జరగడానికి ఇలా రిజర్వేషన్లను చెప్పడం చాలా బాధాకరమైన బాధాకరమైన విషయము. దీన్ని ముస్లిం సోదరులే కానీ ప్రతి ఒక్క స్టూడెంట్స్, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ప్రజలు దీన్ని ఆలోచించి కేసీఆర్ గారు ఆడుతున్న నాటకాన్ని గుట్టురట్టు చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు కేసీఆర్ ప్రభుత్వము ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ముస్లిం ఓటు బ్యాంక్ కోసమని నియంత్రిత పోకడలను చేస్తూ మతపరమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ రిజర్వేషన్ల ప్రక్రియను ముందుకు తీసుకొచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం అంటే బీసీలను అనగదొక్కి కే ముస్లిము వాళ్ళను ఓటు బ్యాంక్గా మలుచుకోవడానికి కోసం ఇది ఒక ఎత్తుగడ, రాజకీయ ఎత్తుగడ. ముస్లిం సోదరులారా, మీరు కూడా గమనించండి, ఇది రాజ్యాంగ విరుద్ధము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో స్పష్టపరిచిండ్రు, ఈ దేశంలో మతపరమైనటువంటి రిజర్వేషన్ రిజర్వేషన్ కనుక వస్తే ఈ దేశం మరోసారి ముక్కలు కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మతపరమైన రిజర్వేషన్లు వ్యతిరేకిస్తూ ఈ వెంటనే మీరు అసెంబ్లీలో పెట్టిన తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై భారత్ మాతా,
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క దేశంలో కూడా అణగారినటువంటి దళితుల కోసం, వాళ్ళు తరతరాలుగా వివక్షకు గురైపోయి అటువంటి వ్యక్తుల కోసం భారత రాజ్యాంగంలో పట వాళ్లకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయితే అప్పటికే ఈ దేశంలో పట పాకిస్తాన్, బంగ్లాదేశ్ విడిపడ్డప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల కోసం మాత్రమే రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క రిజర్వేషన్లు వాళ్లకు ఫలాలు అందాలని చెప్పి రాజ్యాంగంలో రాయించబడింది తప్ప మతపరంగా ఎక్కడ కూడా రాజ్యాంగంలో పట ఇవ్వాల్సినటువంటి లే రాసినటువంటి విషయం లేదు. కాబట్టి రాజ్యాంగ ప్రకారం కేవలము దళితులకు ఆ రోజు ఏర్పడ్డది, ముస్లింలకు ఎక్కడా కూడా రాజ్యాంగంలో లేదు. కానీ కేవలం వైఎస్ఆర్ ఆపుట ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు గారడి వాళ్ళు, సర్కస్లో పనిచేసే వాళ్ళు ఆ యొక్క సంచార జాతుల కోసము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేయడం జరిగింది. అది కూడా హైకోర్టులో కొట్టివేయబడింది. సుప్రీంకోర్టులో కూడా ఇప్పటికీ పెండింగ్ ఉంది. నాలుగు పర్సెంట్కే ఒక స్పష్టత లేని సందర్భంలో కూడా కేసీఆర్ ఈ యొక్క ఓట్ల రాజకీయం కోసం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులకు ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టి ఎట్లా అది అసెంబ్లీ కాదు కాబట్టి, సుప్రీంకోర్టు వీగిపోద్ది కాబట్టి అనవసరంగా దాన్ని ఎక్స్పోజ్ చేసి హిందువులకు ముస్లిం మధ్య వైషమ్యాన్ని కారణమైనటువంటి కేసీఆర్ దళిత ద్రోహి, బీసీ ద్రోహి. ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా ప్రజలందరూ చైతన్యపరుస్తూ భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ యొక్క రాష్ట్రం లోపల కేసీఆర్ గద్దె దించే వరకు కూడా మేము విశ్రమించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ BJP.
Bharatiya Janata party.